ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల్ దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శేషాద్రి స్వామినే నమః. శేషాద్రి స్వామి చరిత ఘనత. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే, శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. సుషుమ్నా నాడిలో స్పందన కలుగుతున్నది. సుషుమ్నా నాడిలోన స్పందన కలుగుతున్నది. భేషజాలు మాని విన్నారంటే శుభోజయాలు తథ్యం లభ్యం తథ్యం లభ్యం. భేషజాలు మాని విన్నారంటే శుభోజయాలు నిరతం తథ్యం నిరతం తథ్యం లభ్యం తథ్యం. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. సహస్రారంలో నా జ్యోతి దర్శనమవుతుంది. సహస్రారంలో నా జ్యోతి దర్శనమవుతుంది. అహరహం అండగా సూక్ష్మ రూపముంటుంది. సహస్రారంలో నా జ్యోతి దర్శనమవుతుంది. అహరహం వండగా సూక్ష్మ రూపముంటుంది. ఇహములోన ఇంపైన మనుగడనందిస్తుంది. ఇహములోన ఇంపైన మనుగడనందిస్తుంది. సహకారం పరములోన సాక్షాత్కరింపజేస్తుంది. సహకారం పరములోన సాక్షాత్కరింపజేస్తుంది.
శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. శత్రుదోష పీడలు తాంత్రిక విద్యల ప్రయోగాలు, శత్రుదోష పీడలు తాంత్రిక విద్యల ప్రయోగాలు, పితృదోషాలు రుజలు రుజల వ్యధలు రుణ బాధల గణాలు, పితృదోషాలు పితృదోషాలు రుజల వ్యధలు రుణ బాధల గణాలు అంతరించి చింతలు దొలగే, అంతరించి చింతలు దొలగును క్షేమమోను తథ్యం. ఎంతని చెప్పను ఎలా చెప్పను అనుభవ అనుభవమైతే మీకే తెలియును. శత్రుదోష పీడలు తాంత్రిక విద్యల ప్రయోగాలు, పితృదోషాలు రుజల వ్యధలు రుణ బాధల గణాలు అంతరించి పోవును చింతలు తొలగిపోవును క్షేమమౌను తథ్యం. ఎంతని చెప్పను ఎలా చెప్పను అనుభవమైతే మీకే తెలియును. ఎంతని చెప్పను ఎలా చెప్పను అనుభవమైతే మీకే తెలియును, మీకే తెలియును. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. సుషుమ్న నాడిలోన స్పందన కలుగుతున్నది. భేషజాలు మాని విన్నారంటే శుభోజయాలు నిరతం తథ్యం నిరతం లభ్యం తథ్యం నిరతం లభ్యం తథ్యం. భేషజాలు మాని విన్నారంటే శుభోజయాలు నిరతం తథ్యం లభ్యం తథ్యం లభ్యం తథ్యం లభ్యం. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించే దురితాలు దూరమవుతున్నాయి. సుషుమ్నా నాడిలోన స్పందన కలుగుతున్నది. భేషజాలు మాని విన్నారంటే శుభోజయాలు నిరతం తథ్యం నిరతం తథ్యం నిరతం లభ్యం లభ్యం తథ్యం లభ్యం తథ్యం శుభోజయాలు. సహస్రారంలోన జ్యోతి దర్శనమవుతుంది. అహరహం అండగా సూక్ష్మ రూపముంటుంది. ఇహములోన ఇంపైన మనుగడ మీదవుతుంది.
సహకారం పరములోన సత్క సాక్షాత్కరింపజేస్తుంది. శత్రుదోష పీడలు, తాంత్రిక విద్యల ప్రయోగాలు, పితృదోషాలు రుణ పితృదోషాలు రుజవ్యధలు, రుణ బాధల గణాలు అల అంతరించిపోవును, చింతలు తొలగిపోవును, క్షేమమౌను తథ్యం. ఎంతని చెప్పను ఎలా చెప్పను, అనుభవమైతే మీకే తెలియను, అనుభవమైతే మీకే తెలియను, అనుభవమైతే మీకే తెలి ఎంతని చెప్పను ఎలా చెప్పను, అనుభవమైతే మీకే తెలియను, అనుభవమైతే మీకే తెలియను. భేషజం మాని విన్నారంటే శుభోజయాలు నిరతం తథ్యం లభ్యం, తథ్యం లభ్యం, తథ్యం లభ్యం. శేషాద్రి స్వామి చరితం చదువుతుంటే ఘోషించడి దురితాలు దూరమవుతున్నాయి. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.